King Media కు స్వాగతం. కోడి మాంసం వ్యర్థాల రవాణాపై కేసు నమోదు. కోడి మాంసపు వ్యర్థాల రవాణాపై కేసు నమోదు చేసిన భీమడోలు పోలీసులు. కోడి మాంసపు వ్యర్థాలు అక్రమ రవాణా జరుగుతోందన్న సమాచారం అందుకున్న భీమడోలు పోలీసులు మధ్యవర్తులను తీసుకుని పూళ్ల గ్రామం వంతెన వద్దకు వెళ్లి నిర్వహించిన వాహన తనిఖీల్లో నిడమర్రు మండలం తోకలపల్లి గ్రామానికి చెందిన జల్లూరి సుబ్బరాజు అను వ్యక్తి తన సొంత బొలేరో వ్యాన్ నెంబర్ ఏపీ ముప్పై తొమ్మిది విఏ రెండు ఆరు తొమ్మిది ఒకటిలో రాజమండ్రి పరిసర ప్రాంతాల నుంచి కోడి మాంసపు వ్యర్థాలను సుమారు ఒకటి పాయింట్ ఐదు టన్నులు లోడ్ చేసుకుని తోకలపల్లి గ్రామంలో తాను సాగు చేస్తున్న చేపల చెరువులకు మేతగా వేయడానికి వెళుతున్నట్లు చెప్పగా, భీమడోలు పోలీసు ఆ వాహనాన్ని సీజ్ చేసి అతనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.